నమస్కారం అండి, నా పేరు లక్ష్మి అండి. ఆల్రెడీ మనం భగవద్గీత అధ్యాయము అర్జున విషాద యోగంలోని ఏడో శ్లోకం నేర్చుకున్నాము. ఈరోజు మనం ఎనిమిదో శ్లోకం నేర్చుకున్నామండి. దానికంటే ముందుగా మనం భగవంతుని ధ్యాన శ్లోకం చదువుకున్నాము. ఓం పార్థాయ ప్రతిబోధితాం భగవతా నారాయణేన స్వయం వ్యాసేన గ్రథితాం పురాణమునీన మధ్యే మహాభారతం అద్వైతామృతవర్షిణీం భగవతిం అష్టాదశాధ్యాయినీం అంబత్వమానుసందదామి భగవద్గీతే భవద్వేషిణీం. మనం అధ్యాయం మొదలవటానికి ముందు స్టార్టింగ్లో ఓం శ్రీ పరమాత్మే నమః ఉంటుంది కదండి, దాన్ని కూడా మనం త్రీ టైమ్స్ చదువుకుందాము. ఓం శ్రీ పరమాత్మనే నమః. ఓం శ్రీ పరమాత్మనే నమః. ఓం శ్రీ పరమాత్మనే నమః. ఆల్రెడీ మనం ఏడు శ్లోకాలు చెప్పుకున్నామండి. ఈరోజు మనం ఎనిమిదో శ్లోకం నేర్చుకోబోతున్నాం. ఎనిమిదో శ్లోకం చూడండి ఒకసారి. ఎనిమిదో శ్లోకం. భవాన్ భీష్మచ్చ కర్ణచ్చ కృపచ్చ సమితింజయః అశ్వత్థామా వికర్ణచ్చ సౌమదత్తిస్తదైవ చ. ఒకసారి చదివానండి, మళ్ళీ త్రీ టైమ్స్ రిపీట్ చేస్తాను చూడండి ఒకసారి. భవాన్ భీష్మచ్చ కర్ణచ్చ కృపచ్చ సమితింజయః అశ్వత్థామా వికర్ణచ్చ సౌమదత్తిస్తదైవ చ. సెకండ్ టైం చదువుతున్నాను చూడండి. భవాన్ భీష్మచ్చ కర్ణచ్చ కృపచ్చ సమితింజయః అశ్వత్థామా వికర్ణచ్చ సౌమదత్తిస్తదైవ చ. సెకండ్ టైం కూడా చదవండి. థర్డ్ టైం థర్డ్ టైం చదువుతున్నాను చూడండి. భవాన్ భీష్మచ్చ కర్ణచ్చ కృపచ్చ సమితింజయః అశ్వత్థామా వికర్ణచ్చ సౌమదత్తిస్తదైవ చ. దాని భావం కింద ఉన్న తాత్పర్యం కింద చూడండి. మీరును భీష్ముడు, కర్ణుడు, సంగ్రామ విజయుడగు కృపాచార్యుడు, అశ్వత్థామ, వికర్ణుడు, సోమదత్తుని కుమారుడైన భూరిశ్రవుడు ఇందు ముఖ్యులు. ఇది గీతా ప్రెస్లో ఇచ్చిందండి మనకు వచ్చేసి శ్లోకము. అయితే నేను కూడా ఆల్రెడీ నోట్స్లో నోట్ చేస్తూ ఉన్నానండి, మీకు లైఫ్ కొటేషన్ ఇవ్వటం కోసమని. ఒకసారి చూడండి ఎనిమిదో శ్లోకం, దానికి సంబంధించిన భావం కూడా.
భావం: మీరు ద్రోణాచార్య, భీష్ముడు, కర్ణుడు, కృపాచార్యుడు, అశ్వత్థామ, కర్ణుడు, సోమదత్తుని కుమారుడైన భూరిశ్రవుడు ఇందు ముఖ్యులు. లైఫ్ కొటేషన్ కూడా చూడండి. అనుభవం ఉన్నవారు, జ్ఞానం ఉన్నవారు జట్టులో ఉంటే ఆ జట్టు శక్తివంతమవుతుంది. దీని మీనింగ్ చూడండి ఒకసారి. అంటే దేనిలో అయినా అనుభవం అనేది ఉన్నవాళ్ళు, అలానే జ్ఞానం ఉన్నవారు జట్టులో ఉంటే ఆ జట్టు అనేది శక్తివంతం అవుతుందంటండి. అంటే మన జీవితంలో కూడా ప్రతి దానిలో కూడా అనుభవం ఉన్న పెద్ద మనుషులు ఉంటారండి. అనుభవం జీవితంలో అనుభవంతో ఉన్నవాళ్ళు ఉంటారు. అలాంటి వాళ్ళు మన జీవితంలో ఏదైనా సరే ఒక సలహా ఇచ్చినా సరే అనుభవం ఉన్నవారు చెప్పింది మనం తీసుకొని చేసినప్పుడు అది ఎంతో అది చాలా పర్ఫెక్ట్గా ఉంటుందండి. ఆ మాట మనం ఆచరించినప్పుడు కూడా. ఇక్కడ ఏం చెప్తున్నారంటే మనకి అనుభవం ఉన్నవారు, జ్ఞానం ఉన్నవారు జట్టులో ఉంటే ఆ జట్టు శక్తివంతం అవుతుంది అని చెప్పారు ఇక్కడ లైఫ్ కొటేషను. అలానే మనం భగవద్గీత అధ్యాయం ఒకటి అర్జున విషాదం యోగంలోని యొక్క ప్రతి ఒక్క శ్లోకాన్ని కూడా మనం జీవితంలోకి మనం ప్రతి ఒక్క శ్లోకాన్ని కూడా వినియోగించుకుంటూ వెళ్తేనండి మనకి అసలు ఎలా ఉండాలి, ఎలా ఉండకూడదు. మనకి కొన్ని కొన్నిసార్లు కోపం కూడా వస్తూ ఉంటుంది. ఆ కోపాన్ని కూడా మనం నియంత్రించుకునే శక్తి అది భగవంతుడు ఇస్తాడండి. మనం ఇప్పుడు ఈ భగవద్గీత అనేది మనం నిత్యము కూడా పారాయణం అనేది చేస్తూ విన్నప్పుడు మనకి కొంత శక్తి అనేది ఆ భగవంతుడు ప్రసాదిస్తాడండి. మనకు తెలియకుండానే మనలో మార్పు అనేది మొదలవుతుంది. కాబట్టి ప్రతిరోజు కూడా మనకి ఖాళీగా ఉన్న సమయంలో ఏదో ఒక శ్లోకాన్ని మనం ఏముందిలే నాకు ఖాళీ లేదు అని అనుకోకుండా ఖాళీ ఉన్న సమయాన్ని అటు పెద్దవాళ్ళం మనం నేర్చుకుంటూ చిన్నపిల్లలకు కూడా పలుకుతూ ఉంటే వాళ్ళు కూడా చిన్నగా నేర్చుకుంటారండి. చిన్నపిల్లలకి ఇప్పుడే తెలియదు కాబట్టి ముందు మన ఇంట్లో ఉన్న పెద్దవాళ్ళు మనం నేర్చుకుంటే చిన్నపిల్లలకు కూడా మనం చెప్పచ్చండి. ఇది పెద్ద కష్టమైన పనేమీ కాదు. మనం ఫోనుల్లో చాలా చాలా చూస్తూ టైం వేస్ట్ చేస్తూ ఉంటామండి. ఫన్నీ ఫన్నీ చూస్తాం, ఆనందం కావాలి కరెక్టే, కానీ జీవితానికి సంబంధించిన విలువలు కూడా మనం పిల్లలకి నేర్పించాలండి. ఇప్పుడున్న సమాజంలో పిల్లలు చూస్తుంటే చాలా మొండిగా, చాలా ఏదనుకుంటే అది చేసే తత్వంలో ఉన్నారు. ఏది చెప్పినా కూడా వినిపించుకోవట్లేదు. ముందు మనం నేర్చుకుని ఉంటేనే అటు పిల్లలకు కూడా మనం చెప్పగలం. మనం నేర్చుకోలేనప్పుడు పిల్లలకి మనం ఎలా చెబుతామండి? అది ఏదైనా సరే ముందు మనం ఆచరించి మనం ఆ భగవద్గీతని పూర్తి స్థాయిలో మనం నేర్చుకొని ఏ శ్లోకాన్నైనా సరే మనం జీవితంలో ఎలా ఉపయోగించుకొని మనం కూడా ఎలా నిలబడాలి అన్నది మనకి భగవద్గీత అనేది భగవంతుడు మనకి తెలియజేస్తాడండి. ఈరోజు నేను భగవద్గీత అధ్యాయం ఒకటి అర్జున విషాదం యోగంలోని శ్లోకం ఎనిమిదవది పూర్తయినది. లోకా సమస్త.